ప్రపంచవ్యాప్తంగా క్రిటికల్ మినరల్స్ మైనింగ్కు ప్రాధాన్యత పెరుగుతోంది. చైనా, రష్యా వంటి దేశాలు దూసుకెళ్తూ ఉండగా భారత్ సైతం సన్నద్ధమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో కీలక ఖనిజాల మైనింగ్ కోసం Telangana కు చెందిన సింగరేణికి అరుదైన అవకాశం దక్కింది. తమ దేశంలో క్రిటికల్ మినరల్స్ రంగంలో పెట్టుబడులు పెట్టాలని ఘనా దేశం సింగరేణిని ఆహ్వానించింది. దీనిపై మరిన్ని వివరాలు చూద్దాం. ప్రపంచ దేశాలన్నీ క్రిటికల్ మినరల్స్ కోసం వేటను ప్రారంభించాయి. Lithium, cobalt, nickel, rare earth elements వంటి ఖనిజాలు ఎలక్ట్రిక్ వాహనాలు, బ్యాటరీలు, గ్రీన్ ఎనర్జీ టెక్నాలజీలకు ప్రధాన ముడిసరుకుగా మారాయి. దీంతో అమెరికా, ఆస్ట్రేలియా, కెనడాతో పాటు మన దేశం కూడా తమ క్రిటికల్ మినరల్స్ భద్రతను పెంచుకునే వ్యూహాలు రూపొందిస్తున్నాయి. క్రిటికల్ మినరల్స్ మైనింగ్లో నెంబర్ 1గా ఉన్న చైనాకు ప్రస్తుతం ప్రపంచంలో మరే దేశం కూడా కనీసం దరిదాపుల్లో కూడా లేదు. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో క్రిటికల్ మినరల్స్ ఉన్న దేశాలే ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఉంటాయనే చర్చ జరుగుతున్న తరుణంలో మన దేశం కూడా ఈ రంగంలో దూసుకుపోయేందుకు ప్రయత్నిస్తోంది. వజ్రాలు, బంగారం, బాక్సైట్, మాంగనీస్, లిథియం తదితర ఖనిజ ఉత్పత్తులకు పేరుగాంచిన తమ దేశంలో పెట్టుబడులు పెట్టాలంటూ సింగరేణి సంస్థను ఘనా దేశం ఆహ్వానించింది. ఈ నేపథ్యంలో ఘనాలో క్రిటికల్ మినరల్స్ రంగంలో పెట్టుబడులకు ఉన్న అపారమైన అవకాశాలను సింగరేణి సద్వినియోగం చేసుకునేందుకు సిద్ధమైంది. ఈ మేరకు హైదరాబాద్ సింగరేణి భవన్లో శనివారం ఘనా దేశ బృందం సింగరేణి యాజమాన్యంతో సమావేశమైంది. ఆఫ్రికా దేశమైన ఘనాలో ప్రధానంగా వజ్రాలు, బంగారంతో పాటు బాక్సైట్, మాంగనీస్, లిథియం వంటి క్రిటికల్ మినరల్స్ విస్తారంగా ఉన్నాయి. ఈ తరుణంలోనే ఆ దేశం తమ క్రిటికల్ మినరల్స్ ఉత్పత్తి సామర్థ్యాన్ని మరింతగా పెంచుకునేందుకు ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే మైనింగ్ రంగంలో విశేషమైన పేరు, అనుభవం ఉన్న సింగరేణితో ఒప్పందం చేసుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. వజ్రాలు, బంగారం, బాక్సైట్, మాంగనీస్, లిథియం తదితర ఖనిజ ఉత్పత్తులకు పేరుగాంచిన తమ దేశంలో పెట్టుబడులు పెట్టాలంటూ సింగరేణి సంస్థను ఘనా దేశం ఆహ్వానించింది. దీంతో ఘనాలో క్రిటికల్ మినరల్స్ రంగంలో పెట్టుబడులకు ఉన్న అపారమైన అవకాశాలను సద్వినియోగం చేసుకునేందుకు సిద్ధమైన ఘనా దేశం ప్రతినిధి శనివారం హైదరాబాద్ వచ్చి సింగరేణి ఎండీ ఎన్ బలరాంతో చర్చలు జరిపారు. కోల్ మైనింగ్లో శతాబ్దానికి పైగా అనుభవం కలిగిన సింగరేణి కంపెనీ ఇటీవల కోల్ కాకుండా నాన్ కోల్ మినరల్స్ రంగంలోకి అడుగుపెట్టింది. లిథియం, రేర్ ఎర్త్ మినరల్స్ వంటి కొత్త అవకాశాలపై ఇప్పటికే ఫీజిబిలిటీ స్టడీలు ప్రారంభించింది. బంగారం, రాగి గనుల అన్వేషణకు లైసెన్స్ దక్కించుకుంది. కర్ణాటకలోని దేవదుర్గ్లో బంగారం, రాగి గనుల అన్వేషణ లైసెన్స్ కోసం కేంద్ర ప్రభుత్వ ఆన్లైన్ వేలంలో 37.75% రాయల్టీని కోట్ చేయడం ద్వారా సింగరేణి L1 బిడ్డర్గా నిలిచింది. తాజాగా ఘనా దేశంతో ఒప్పందం కనుక కుదిరితే సింగరేణికి అంతర్జాతీయ స్థాయిలో మైనింగ్ చేసేందుకు అవకాశం దక్కుతుంది. ఘనాలో మైనింగ్ జరపడానికి ఉన్న అన్ని అవకాశాలను పరిశీలిస్తామని, తొలిసారిగా ఒక ఆఫ్రికా దేశంలో అడుగుపెట్టడానికి సింగరేణి సంస్థకు అవకాశం లభించిందని సింగరేణి సీఎండీ బలరాం అన్నారు.
మరో నెల రోజుల్లో ఘనా దేశానికి చెందిన సాంకేతిక బృందం కేంద్ర ప్రభుత్వంతో సమావేశం కానుందని అన్నారు. తమ దేశానికి సింగరేణి బృందాన్ని కూడా పంపించాలని ఘనా ప్రతినిధి బృందం సింగరేణి ఎండీని కోరింది. దీనికి సింగరేణి యాజమాన్యం కూడా సానుకూలంగా స్పందించింది. సింగరేణి విస్తరణ ఇటు కార్మికులకు, Telangana రాష్ట్రానికే కాకుండా మైనింగ్ రంగంలో, ముఖ్యంగా క్రిటికల్ మినరల్స్ మైనింగ్లో భారత ప్రభుత్వానికి అండగా నిలవడం ద్వారా వికసిత్ భారత్ లక్ష్య సాధనలో కీలక పాత్ర పోషించనుందని చెబుతున్నారు. Bureau report, Doordarshan news.